శొంఠి గంధం తీసి అందులో మంచి గంధం పొడి కలిపి కణతలకు పట్టిస్తే తలనొప్పి తగ్గుతుంది. నిమ్మకాయలు చెడిపోకుండా తాజాగా ఉండాలంటే వాటిని ఒక సీసాలో వేసి ఫ్రిడ్జ్లో ఉంచండి. ఆకుకూరలు ఉడికించేటప్పుడు చిటికెడు పంచదార కలిపితే రంగు కోల్పోకుండా ఉంటాయి. అన్నం ఉడికేటప్పుడు స్పూన్ నిమ్మరసం కలిపితే పొడి పొడిగా తెల్లగా ఉంటుంది. పాదాలు పగిలితే నువ్వుల నూనెను కొద్దిసేపు పాదాలకు మర్దించి ఒక బకెట్ గోరువెచ్చటి నీటిలో కొద్ది నువ్వుల నూనె, రెండు నిమ్మబద్దలు, కొద్ది చుక్కల గ్లిజరిన్ వేసి కలిపి అందులో పాదాల్ని ముంచి కొంచెం సేపు ఉంచండి. ఇక పాదాలు పగలడమనే సమస్యే ఉండదు. బియ్యం ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే పది కేజీల బియ్యానికి యాభై గ్రాముల వంతున పుదీనా పొడి కలపండి. గోధుమ పిండి ఒక వంతు సోయాబీన్ పౌడరు కలిపితే చపాతీలు రుచిగా ఉంటాయి. ప్రతిరోజు తలకి ఆముదాన్ని మర్దన చేసుకుంటుంటే రేచీకటి తగ్గుతుంది. ఆముదపు గింజ పప్పును ఆవు నేతిలో అరగదీసి కంటిలో పెసరబద్దంత కాటులా పెట్టుకుంటే శుక్లాలు కరిగిపోతాయి. నలుపు. కొబ్బరి, బాదం పప్పుల్ని బాదం నూనెల్ని సమపాళ్లలో కలిపి ఉంచుకుని ఓ అరచెంచా కళ్ళ క్రింద పెదవుల చుట్టూ మసాజ్ చేసి ఇరవై నిమిషాలాగి పాలతో కడిగేస్తుంటే కంటి క్రింద పెదవుల చుట్టూ ఉన్న నలుపు తగ్గుతుంది. చర్మం మృదుత్వం. రోజు మార్చి రోజు మోచేతులు మోకాళ్లపైన తాజా మీగడ రాసి నిమ్మ చెక్క తీసుకుని ఒక టీ స్పూన్ పంచదార చల్లి అది కరిగే వరకు స్క్రబ్ చేస్తుంటే శీతాకాలంలో చర్మం మృదువుగా ఉంటుంది. పాప్కార్న్. పాప్కార్న్లో కాయగూరలో ఉండే ఆర్జినిన్, శక్తినిచ్చే అమినో ఉంటుంది. మిరపకాయలు. మిరపకాయల కారం మన ఆహారంలో అందరికీ ఇష్టమైన అవసరమైన పదార్థం. ఇది గుండెకు రక్త ప్రసరణ బాగా జరగటానికి దోహదం చేస్తుంది. అవసరమైన ఎండార్ఫిన్లను మెదడు నుండి విడుదల కావడానికి దోహదం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.